వరంగల్ అర్బన్ జిల్లా వేలేరు మండలంలోని పీసర గ్రామంలో వెలిసిన సమ్మక్క సారలమ్మలు భక్తుల కోరికలను తీరుస్తూ కొంగు బంగారంగా పిలువబడుతున్నారు. రెండు వేల పన్నెండులో వెలిసిన ఈ అమ్మవార్లకు ఏటా జరుగుతున్న జాతర మినీ మేడారాన్ని తలపిస్తుంది. ఈ ఏడాది జరుగుతున్న జాతరకు సంబంధించి ఏర్పాట్లను గురించి జాతర చైర్మన్ జెడ్పీటీసీ కీర్తి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, గత ఏడాది జాతరకు డెబ్బై నుంచి ఎనభై వేల మంది భక్తులు వచ్చారని, ఈసారి సుమారు లక్ష లక్ష యాభై వేల మంది వరకు రావచ్చని అంచనా వేస్తున్నట్లు తెలిపారు. విశాలమైన అటవీ ప్రాంతం కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం ఉండదని, వీటితో పాటుగా వారికి కావాల్సిన నీరు, విద్యుత్ వంటి సకల సదుపాయాలను ఏర్పాట్లు చేశామని వెంకటేశ్వర్లు తెలిపారు.
తెలంగాణ రాష్ట్రంలోనే అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ మినీ మేడారం జాతర ఉమ్మడి మండలమైనటువంటి ధర్మసారు వేలేరు మండల ప్రాంతంలో పీసర గ్రామంలో కొలువైనటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ జాతరను మినీ మేడారంగా ఇక్కడ ఉన్నటువంటి భక్తులు పిలుచుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా దాదాపు మూడు జాతరలో భాగంగా ఈ జాతరను కూడా విజయవంతం చేయడం కోసం ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ ఆధీనంలో ఉన్నటువంటి గ్రామ కమిటీలు కానీ, అదేవిధంగా వేలేరు మండలంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ ఈ జాతరను విజయవంతం చేయడం కోసం అహర్నిశలు కష్టపడడం జరుగుతుంది. దానిలో భాగంగా భక్తుల సౌకర్యార్థం కోసం తాగునీరు కోసం ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా, అదేవిధంగా విద్యుత్ అలంకరణ విషయంలో కానీ, అదేవిధంగా శానిటేషన్ విషయంలో కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్ల విషయంలో కానీ కూడా పూర్తి శ్రద్ధతోటి పూర్తి పటిష్టమైనటువంటి భద్రత ఉండే విధంగా ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల ఏర్పాటు దిశల్లోనే దాదాపు పోయిన జాతరలో అరవై నుంచి డెబ్బై వేల మంది భక్తులు ఈ జాతరకు వీక్షించడం జరిగింది. ఈసారి దాదాపు లక్ష నుంచి లక్ష యాభై వేల మందికి భక్తులు వస్తారని చెప్పి మేము అంచనా వేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు ఆహ్లాదకరమైనటువంటి పరిసర ప్రాంతాలు ఉండడం జరిగింది. ఆ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ దాదాపు గద్దెల చుట్టూ ఉన్నటువంటి సీసీ రోడ్డు కానీ, అదేవిధంగా దారి పొడుగున ఉన్నటువంటి సీసీ రోడ్డు కానీ, అదేవిధంగా హైమాక్స్ లైట్తో కూడున్నటువంటి ఈ కార్యక్రమంలో ఇవి ఇచ్చినటువంటి ఈ ప్రజా ప్రజాప్రతినిధులకు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి కడియం శ్రీహరి గారికి, డాక్టర్ టి రాజయ్య గారికి, ఎమ్మెల్సీ పల్లె రాజశేఖరరెడ్డి గారికి మా మా గ్రామ పంచాయతీ తరపున, దేవస్థాన కమిటీ తరపున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి రెండు మండలాల్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి గ్రామ సర్పంచులు, అదేవిధంగా ఎంపీటీసీలు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి తల్లి తల్లిగారిని పూజించి కొలిచినట్లయ్యేది ఉంటే వారిని కోరిన కోరికలు కొంగు భారం బంగారంగా చేస్తాయని చెప్పి సమ్మక్క సారక్క ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటూ.